याला का याला का तो वो लेकिन यहाँ के यहाँ वालों को तो मक्कीरी के बस्ते नहीं हैं ये पर आदिश ऐसा तो आगे यहाँ पर ये आप लागू होगा ये चुप वो अब इधर से बसा मेरे मेरे यहाँ के यहाँ बाइक पस्तों मक्कीरी ने सही है हमारे ऊपर टोटल का यानि तो मंदना टोटल एंटमंदना ये तो आटो में वो तो क्या में बताऊँ साइड में � వాటర్ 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 ఫుడ్ స్టేటస్ ఎంతమన్నా ఆ వాటర్ సప్లై ప్రెజెంట్ మన వాటర్ వాళ్ళు మన ప్రొవైడ్ చేస్తున్నారు బట్ ఇక్కడ మోడస్ట్ సర్ ఆ ఏది అక్కడ మనకి మన ఫుడ్ అయితే ఇక్కడ దొరకడం కష్టం అయిపోయింది కొంత కొర్సు నేను ఫినిషింగ్ తప్ప ఇక్కడ ప్లేస్ యాక్సెస్ ఓకే హౌ ఫార్ ఆర్ యు ఫ్రమ్ ద ఎయిర్పోర్ట్ పోర్ట్ ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు కటమండూ ఎయిర్పోర్ట్ పోర్ట్ నుంచి ఎంత దూరం ओके वेल लव किड ओके अम्मा माथొచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మా పర్సనల్ డిటెయిల్స్ అపొజిట్ చేంజ్ ప్లీజ్ మీరు ఎక్కడ ద్వారా అక్కడే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే देयर అమ్మా మే బి ఇన్ టచ్ విత్ యు మే కోఆర్డినేట్ చేస్తాం వి ఫీడ్‌బ్యాక్ ఇస్తాం అమ్మా టైం టు టైం ఎవరీ 2 అవర్ వి విల్ రీచ్ అవుట్ యు అమ్మా వి విల్ గివ్ యు ఫీడ్‌బ్యాక్ నథింగ్ టు వర్రీ షాసకార్స్ థాంక్యూస్ రీడింగ్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక కరెంట్లీ ఐ డోంట్ హెకానిజం విధానం లేదు ఎన్నికలు తీసుకొచ్చడానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము యాజ్ సున్ యాజ్ ఇట్ ఓపెన్స్ అప్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం మేము కంగారు పడము అది నంబర్ వన్ నంబర్ టూ దేర్ నా నథింగ్ టు వరీ అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా